ఇది స్వామివారి యజ్ఞశాల. స్వామివారికి సంబంధించిన యజ్ఞాలన్నీ ఇక్కడనే నడుస్తూ ఉంటాయి. చూసారా, మొత్తము నాలుగు దిక్కులు నాలుగు ఉన్నాయి. ఇది పక్కకు పంటున్నది వచ్చేసి పద్మాకారంలో ఉంది. అటు పక్కకి వెళ్ళి చూపిస్తా. ఇది ఇక్కడ పద్మం ఆకారంలో ఉంది. 1, 2, అటు ఆపోజిట్లో 3, ఇగో ఇక్కడ 4. ఇట్లాంటిది దీని పక్క పొంటి కూడా ఇంకొకటి ఉన్నది. హోమం, హోమగుండం. ఇది మొత్తం తాటాకులతోటి మీద కలశం అనేది ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఇది స్వామివారి సింహద్వారం ఉన్నది చూసినా. ఇది మొత్తం ఆ కాలంలో కట్టిన రాతి కట్టడాలు. ఇది అది వచ్చేసి ఎంట్రన్స్. అక్కడికి వెళ్ళి మనము స్ట్రేట్ మీదికి ఏంటంటే ఆ తర్వాత నుండి మనకు మీదికి దారి అనేది ఉంటుంది. స్పెషల్ దర్శనం వచ్చేసి 100 రూపీస్ ఉంది. ఉచిత దర్శనం ఉన్నది, కాకపోతే కొంచెం టైం అటు ఇటు. ఇది స్వామివారి రథాన్ని దాచే ప్లేస్. మన శ్రీవారి మాడవీధులు ఉంటాయి కదా, ఆ టైప్. ఇది ఉత్తర మాడవీధి, ఇది వచ్చేసి పడమర మాడవీధి. ఇంతకుముందు మనం లడ్డు ప్రసాదం అని చెప్పి చూసాం కదా, అది వచ్చేసి దక్షిణం. మనము స్వామివారి కళ్యాణ మంటపం చూసాం కదా, అది వచ్చేసి తూర్పు మాడవీధి. సో 4 మాడవీధులు అనేటివి ఉన్నాయి. చుట్టూ టెంపుల్ చుట్టూ కూడా మనకు షాపింగ్ చేయడానికి షాప్స్ అనేటివి ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఫుడ్ ఐటమ్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ మనకు ఈ రూమ్స్ అనేటివి కూడా అవైలబుల్ ఉన్నాయి. స్వామివారి దర్శనానికి వెళ్ళే ద్వారానికి ఎదురుగా ఉండే సంధిలోనే మనకు తూము నరసింహదాస్, ఈయన కూడా శ్రీరాముని భక్తుడే. ఆయన విగ్రహం అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ నుండి మనకి షాపింగ్స్ కి అటుపక్క ఇటుపక్క మొత్తం షాపులే.
ప్రతి ఒక్క ఐటెం అన్ని దేవుళ్ళకు సంబంధించినవి, అందరి దేవుళ్ళు, ఒక్క శ్రీరాముందనే కాదు. నారాయణ దాస్ స్టాచ్యూ క్రాస్ చేసి మనం ముంగడికి వచ్చింది అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు ఘాట్ అనేది వస్తుంది. ఆ స్టెప్స్ మీదకి ఎక్కి వచ్చింది అని అంటే ఇదిగోర్రి, భద్రాచలం అంటేనే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి గోదావరిది, గోదావరి నది, గోదావరి నది మొత్తం ఒడ్డు. ఇప్పుడు మనకు రెయిన్ సీజన్ కాదు కదా, అందుకనే అంత డ్రైగా కనిపిస్తుంది. బట్ రెయిన్ సీజన్లో వచ్చేసి ఒక్కొక్కసారి హెవీ ఫ్లడ్స్ వస్తాయి. ఇప్పుడు మనం నిలబడి ఉన్న ఈ హైట్కి కూడా వాటర్ మొత్తం వస్తుందట. టెంపుల్స్ ఇక్కడ స్వామివారి పూజకు యూజ్ చేసేది. ఆంజనేయ స్వామివారి ఆలయం ఉన్నది ఇక్కడనే, గంగమ్మది, గోదావరి మాత, కేశఖండన, శ్రీ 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 వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, ఇట్లా అన్నీ ఉన్నాయి. ఓన్లీ భద్రాచలం అని అంటే శ్రీరాముడు ఒక్కరికే ఇయ్యలేదు, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంది. స్వామివారి ఆంజనేయ స్వామివారి వెనుక పక్కకే శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి.
ఇక్కడ నుండి మనము నది సైడ్ పోవచ్చు. సో గోదావరి నదిలో ఇంకా లాంచ్లు అనేటివి నడుపుతున్నాయి చిన్న చిన్న. ఇదేంటంటే వీళ్ళని ఇక్కడ ఒక చిన్న సైజు టూర్ లెక్క సైట్ సీన్కి దింపుతాయి. మళ్ళీ అక్కడ కనిపిస్తుంది చూసారా చిన్న లంక, నాలుగు దిక్కుల నీళ్ళుండి, నాలుగు దిక్కుల నీళ్ళుండి మధ్యలో అక్కడ స్నానాలు చేయడానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళి రౌండ్ ఒకటి కంప్లీట్ చేసుకుంటాం. చూద్దాం ఒకసారి పదండి అక్కడ దాకా. ఇక్కడ దాకా మనకు వెహికల్స్ రావడానికి ఛాన్స్ అనేది ఉంది. ఇగో ఈ సైడ్ నుండి ఈ పుష్కరాల టైం లోపల మనకు నీళ్ళు ఇక్కడ దాకా దాకుతూ ఉంటాయి. పుష్కరిణి ఘాట్స్ ఇక్కడ దాదాపు ఒక 10-15 దాకా ఉన్నాయి. ఇంతకుముందు మనం చూసింది అది అక్కడనే స్వామివారి మంటపము, ఆ పక్కనే ఆంజనేయ స్వామి, ఆ వెనుక భాగమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మీకు డౌట్ రావచ్చు, అరే గక్కడి దాకా కట్టింది అని. ఇక్కడ సిచ్యువేషన్ ఏందిరా అంటే మీకు అది వాటర్ లెంత్ ఉంటాయి చూసిందా, వాటర్ ఏ హైట్కి ఉన్నది అని. సో అది కూడా చూపిస్తా, అప్పుడు మీకు తెలుస్తుంది ఎంత హైట్కి వాటర్ అనేది వస్తుంది అని. ఇప్పుడు మీకు అది ఎక్కడో చిన్న పాయ టైప్ ఉన్నది, అది మాత్రమే కనిపిస్తుంది. కానీ వాటర్ అనేది ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ దాటి ఎన్ని ఫీట్ల హైట్కి వస్తుంది అని అనేది కూడా కనిపిస్తుంది. ఇంతకుముందు మీకు చెప్పాను చూసారా, వాటర్ అక్కడ ఉన్నది ఒక్కొక్క స్టేజ్ దాటిందంటే ఒక్కొక్క లెవెల్ పెరుక్కుంటూ వస్తుంది అని చెప్పి. అలా వచ్చినప్పుడు దాన్ని మెజర్ చేయడానికి కూడా ఇదిగోర్రి ఇక్కడ మనకు వైట్ పిల్లర్స్ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి చూసారా. ఈ పిల్లర్స్ రేంజ్ని బేస్ చేసుకుని ఒక్కొక్కసారికి ఒక్కొక్క హైట్ అక్కడికి ఇగో ఇక్కడికి వచ్చేసరికల్లా అది 17 ఫీట్ల హైట్, ఇగో ఇది 18, ఇది 19, ఇక్కడికి వచ్చేసరికల్లా 20 ఫీట్ల హైట్.
మనకు చూసే ఎక్కడికి కనిపిస్తూ ఉంది, ఏ గా చిన్నగా పోతుంది గదేం చెప్తుంది ఇంతంత. కానీ రెయిన్ సీజన్లో ఈ హైట్ అనేది పెరుక్కుంటూ పెరుక్కుంటూ చాలా హైట్కి వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇగో అనుకుంటున్నారేమో ఇది 21 ఫీట్స్, ఇక్కడ దాకా వాటర్ రాకపోయేది ఉంటే వాళ్ళు ఇంత హైట్కి ఈ సీరియల్ అస్సలు పెట్టేటోళ్ళే కాదు. ఇది మనకు వెహికల్స్ అనేటివి ఇదే రూట్ నుండి వస్తూ ఉంటాయి కిందికి గోదావరి దాకా వచ్చి వాళ్ళు అక్కడ స్నానాలన్నీ కంప్లీట్ చేసుకున్నది అని అంటే మళ్ళీ ఇదే రూట్ నుండి వెళ్ళి స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. అండ్ మనందరికీ తెలిసిందే రెయిన్ గేజ్, విండ్ ఎటు పక్క ఫ్లో అవుతుంది, మాన్సూన్స్ ఏ సైడ్ వస్తాయి, ఇవన్నీ కూడా ఇగో ఇక్కడ నుండి ఎప్పటికప్పుడు మళ్ళీ రికార్డ్ అయితేనే ఉంటుంది. సో ప్రతి ఒక్కటి పకడ్బందీగా ఇక్కడ అన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రికార్డ్ చేసుకుంటూనే ఉంటారు. అట్లా రికార్డ్ చేసుకుంటారు కాబట్టి మనకి ఏరియా సేఫ్ అండ్ సెక్యూర్గా మెయింటైన్ అవుతుంది. గోదావరి నది పైన ఉన్న బ్రిడ్జ్ కనిపిస్తుందా? యాక్చువల్లీ మీకు కనిపిస్తుందా ఇగో ఇది అని చెప్పి ఓకే అనడానికి రీజన్ ఏంటంటే, నేను వ్లాగ్ చేసేటప్పుడు నాకు అవుట్ సైడ్ స్క్రీన్ వచ్చేసి బ్లర్, ఓన్లీ 10 to 20% మాత్రమే విజిబిలిటీ అనేది ఉంటుంది. ఏదో గీతలు చిన్న లైన్ల లెక్క కనిపించింది. అందుకనే ఇది గోదావరి నదిపై ఉన్న బ్రిడ్జ్. మనం ఈ రూట్లో మీదకి వెళ్తే ఆ ఎడ్జ్కి ఏంది అంటే మనకు రోడ్ అనేది కనెక్ట్ అవుతుంది. సో అది డైరెక్ట్ టెంపుల్ ముంగటికి వెళ్తుంది. ఇక్కడికి వెళ్ళి ఇటు వచ్చి గోదావరిలో స్నానాలు ముగించుకొని వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకుంటారు. జై శ్రీరామచంద్ర ప్రభుకి జై.
ఇది గోదావరి నది సైడ్ అటుండి వెళ్తాం. ఇది ఆనకట్ట టైప్ ఉంటుంది. అది వచ్చేసి మనకు టెంపుల్ సైడ్ వెళ్ళే దారి. అది అవుట్ సైడ్ టెంపుల్ సైడ్ వెళ్ళే దారికి కలుపుతుంది. ఇది. అదేమో ఊర్లోకి వచ్చేది. ఇది వచ్చేసి ఇటు గోదావరి సైడ్ వెళ్ళేది. ఇది వచ్చేసి దారి డైరెక్ట్ టెంపుల్ సైడ్ వెళ్తుంది.